రాజకీయాల్లో తనదైన ముద్ర వేస్తూ ఏపీ డిప్యూటీ సీఎంగా ఎదిగిన pawankalyan తాను భక్తులకు ఇచ్చిన మాటపై నిలబడ్డారు. తనకు ఇష్టదైవమన్న తెలంగాణలోని కొండగట్టు అంజన్న క్షేత్రంపై మరోసారి తనకున్న అపారమైన భక్తిని చాటుకున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తన మాట నిలబెట్టుకుంటూ కొండగట్టు ఆలయ అభివృద్ధికి ఏకంగా 35.19 కోట్ల టీటీడీ నిధులను మంజూరు చేయించడంలో కీలక పాత్ర పోషించారు. గత ఏడాది వారాహి యాత్ర సమయంలో, ఎన్నికల తర్వాత జూన్ నెలలో వారాహి దీక్షలో భాగంగా డిప్యూటీ సీఎం pawankalyan కొండగట్టును సందర్శించారు. ఆ సమయంలో భక్తుల రద్దీ దృష్ట్యా సరైన వసతులు లేవని, దీక్ష విరమణ మండపం అవసరమని భక్తులు, ఆలయ అర్చకులు పవన్ దృష్టికి తీసుకువెళ్లారు. అప్పుడు ఆయన ఇచ్చిన హామీ మేరకు AP CM Nara Chandrababu Naidu, TTD chairman BR నాయుడులతో ప్రత్యేకంగా చర్చించి నిధులను మంజూరు చేయించారు. టీటీడీ నుంచి విడుదలైన ఈ భారీ నిధులతో కొండగట్టులో భక్తుల కోసం మెరుగైన వసతులు కల్పించనున్నారు. దాదాపు 96 గదులతో కూడిన భారీ వసతి గృహాన్ని నిర్మించనున్నారు. ఏటా hanuman జయంతికి వేల సంఖ్యలో మాలధారుల సౌకర్యార్థం ప్రత్యేకంగా దీక్షా విరమణ మండపాన్ని నిర్మించనున్నారు. దీనివల్ల ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులకు కూడా బస విషయంలో ఇబ్బందులు తొలగిపోనున్నాయి. కొండగట్టు పవన్కు పునర్జన్మిచ్చింది. అందుకే ఈ సేవ.